gudivada, gannavaram ఈ రెండు నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్త రాజకీయాల్లో కీలకమైన స్థానాలు. అందుకు కారణం అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన వైఎస్సార్సీపీ నేతలే. గుడివాడలో కొడాలి నాని ఆయన మాటలు, వ్యవహార శైలి నిత్యం వార్తల్లో ఉండేవి. అదేవిధంగా gannavaram నుంచి ప్రాతినిధ్యం వహించిన వల్లభనేని వంశీ అటు TDP లో ఉన్నప్పుడు, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరినప్పుడు కూడా ఆయన కామెంట్స్ ఎప్పుడూ హాట్ టాపిక్స్గానే మారుతూ ఉండేవి. అలాంటి కొడాలి నాని, అదే వల్లభనేని వంశీ ఇప్పుడు మౌనంగా మారిపోయారు. కనీసం పెదవి విప్పితే ఒట్టు. పార్టీ విపక్షంలో పోయిన తర్వాత ఇప్పటి వరకు జనాలకు ముఖం చూపించడానికి కూడా ముందుకు రావటం లేదు. ఏమయ్యారు అన్న చర్చ కూడా మొదలైంది. మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతారా, తిరిగి రాజకీయ కార్యాచరణకు సిద్ధమవుతారా అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. కొడాలి నాని అడపాదడపా ఒకటి రెండు సార్లు ఆఫీసులో దర్శనమివ్వడం, ఒకటి రెండు సార్లు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం అన్నది కనిపించింది. కానీ పార్టీ ఇచ్చినటువంటి పిలుపుల విషయంలో ఆయన పట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు. ఇటీవల వైఎస్సార్సీపీ అన్నదాతల సమస్యల మీద ఒక కార్యక్రమాన్ని, కరెంటు ఛార్జీల పెంపుదల మీద మరొక నిరసనకి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. కానీ gannavaram, గుడివాడల్లో మాత్రం ఆ పార్టీ పెద్దగా ఆసక్తి చూపించిన దాఖలాలు లేవు. అందులోనూ ఆ ఇద్దరు నాయకులు క్రియాశీలకంగా కనిపించిన ఆనవాళ్లే లేవు. ఇద్దరూ కార్యకలాపాలకు దూరంగా ఉండడంతో వైఎస్సార్సీపీ పెద్ద స్థాయిలో నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కొన్ని నియోజకవర్గాల్లో ఓటమి పాలైన తర్వాత కూడా పార్టీ నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని భారీగా నిరసన కార్యక్రమాలను నిర్వహించారు. పార్టీలో ఇటీవల చేరినటువంటి నాయకులు కూడా భారీగా కార్యాచరణకు పూనుకున్నారు. gudivada పక్కనే ఉన్నటువంటి పెనమలూరులో కొత్త ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు కూడా అక్కడ ఉత్సాహపూరితంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ gudivada, గన్నవరంలో మాత్రం అలాంటి ఆనవాళ్లు లేవు. దానికి కారణం ఆ ఇద్దరు ముఖం చూపించకపోవడమే అన్నది ముఖ్యమైనటువంటి విషయం. మరి వాళ్ళిద్దరూ మళ్ళీ యాక్టివ్ అవుతారా, పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటారా, పార్టీ నిరసనలో ముఖ్య భూమిక పోషిస్తారా అన్నది చూడాల్సినటువంటి అంశం. ఒకవైపు మచిలీపట్నంలో బందరు నాని మీద వరుసగా కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి లుక్అవుట్ నోటీసులు కూడా ఆయన భార్య పేరుతో జారీ చేసి అన్ని విధాలుగా ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోయారా అన్న ప్రశ్న కూడా ఉదయిస్తుంది. వాస్తవానికి గుడివాడ నానిని, వల్లభనేని వంశీని వదిలిపెట్టబోమంటూ Nara Lokesh ఎన్నికల ముందు సవాల్ చేశారు. అంతేకాకుండా Nara Lokesh అమెరికా పర్యటనలో కూడా త్వరలోనే gudivada, gannavaram పరిపట్టబోతున్నట్టుగా సంకేతాలు కూడా ఇచ్చారు. అంటే వల్లభనేని వంశీని, అదేవిధంగా కొడాలి నానిని ఏ విధమైనటువంటి చర్యలకైనా ఉపక్రమిస్తారా వాళ్ళ మీద అనేటువంటి అనుమానం, అభిప్రాయం కలిగింది. కానీ ఎందుకో ప్రభుత్వం నుంచి వారిద్దరిని పెద్దగా పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. చూసి చూడనట్టుగా వదిలేశారు అన్న అభిప్రాయం కూడా TDP లో కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అలాంటి సమయంలో కూడా వాళ్ళిద్దరూ వైఎస్సార్సీపీ కార్యక్రమాల్లో పెద్దగా ఆసక్తి ప్రదర్శించకపోవడం, కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం మాత్రం కీలకంగా మారుతుంది. మరికొంతకాలం వెయిట్ చేసి ఆ తర్వాత తెర మీదకి రావాలని అనుకుంటున్నారా, లేకుంటే మొత్తంగా రాజకీయాలకు దూరంగా ఉండాలన్న ఆలోచనతో ఏమైనా ఉన్నారా అన్న ప్రశ్న కూడా ఉదయిస్తుంది. వాస్తవానికి గన్నవరంలో వల్లభనేని వంశీ అనుచరులు చాలామంది మీద కేసులు పెట్టారు. Telugudesam పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన పాత కేసును తిరగదోడి అనేక మందిని జైలు పాలు కూడా చేశారు. అలాంటి సమయంలో కూడా వల్లభనేని వంశీ అంటీ ముట్టనట్టుగానే వ్యవహరించారు. ఈ తరుణంలో వల్లభనేని వంశీ అవినీతి వ్యవహారాల్లో కూడా కేసులు పెట్టబోతున్నట్టుగా సంకేతాలు వచ్చాయి. కానీ ప్రస్తుతానికి అలాంటి చర్యలైతే ఉపక్రమించలేదు. ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ కానీ గుడివాడ కొడాలి నాని కానీ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎప్పుడు తెర ముందుకు వస్తారు, ఏ విధంగా వారి రాజకీయ కార్యాచరణ ఉంటుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.